ఈ మధ్య కాలంలో కనుక గమనించినట్లయితే మనం సినీ ప్రముఖుల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా వారి కుటుంబ నేపథ్యంలోని వారి సంగతులు మీకు తెలియనివి ఎన్నో ఆశ్చర్యకరమైనవి మీ ముందుకు తీసుకొస్తూ వచ్చాము. అయితే మరి విషయంలోకి వెళ్తే ఈరోజు కూడా నేను అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన అరుదైన విషయాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. చిత్రసీమ రంగాన్ని గర్వించదగ్గ ప్రముఖ ఫ్యామిలీ అయిన మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఒక ఆశ్చర్యకరమైన విషయం. మెగా ఫ్యామిలీ అనగానే అది కేవలం మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన కుటుంబ సభ్యులు, తమ్ముళ్ళు, చెల్లి, వాళ్ళ పిల్లలు మాత్రమే కాదు. ఇంకో విధంగా చెప్పుకోవాలి అంటే మెగా ఫ్యామిలీ అంటే ఇటు అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ కూడా. మెగా ఫ్యామిలీ అంటేనే వీళ్ళందరినీ కలిపి చూసి నిజంగానే ఇంత పెద్ద ఫ్యామిలీయా, ఈ కుటుంబం నుంచి ఇంతమంది సినీ వారసులు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎవరి టాలెంట్తో వాళ్ళు రాణించగలుగుతున్నారు అంటే అది మామూలు విషయం కాదు. అందుకే మెగా ఫ్యామిలీ అయ్యింది అని చెప్పుకుంటూ ఉంటాము. అయితే విషయంలోకి వెళ్తే ఈ రోజు అలాంటి మెగా ఫ్యామిలీ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నటుడైన మెగాస్టార్ చిరంజీవి గారిని ఎంతో ఆదర్శవంతంగా తీసుకొని ఎందరో అదే కుటుంబం నుంచి అడుగుపెట్టి ఎవరికున్న టాలెంట్తో వాళ్ళు రాణిస్తూ గ్లోబల్ స్టార్స్గా, పాన్ ఇండియా హీరోస్గా రాణిస్తున్న వైనం. అయితే అలాంటి ఇంత గొప్ప కుటుంబంలోని వాళ్ళ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాల్లో మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం అదేంటయా అంటే స్వయాన మెగా ఫ్యామిలీకి పెద్ద దిక్కుగా మెగాస్టార్ చిరంజీవి గారి ఆదర్శవంతమైన భార్య అయిన సురేఖ గారి అక్క ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆవిడ గురించి వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన అరుదైన విషయాలని మీ ముందుకు తీసుకొస్తున్నాను. సురేఖ కొణిదెల గారు ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. మెగాస్టార్ చిరంజీవి గారి భార్యగా ఆయనకి వెన్నంటే ఉంటూ ప్రతి మగవాడి సక్సెస్ వెనక ఒక ఆడది దాగి ఉంది అంటే దానికి సరైన నిర్వచనం సురేఖ గారిని చూపిస్తారు చిరంజీవి గారు. అంతేకాదు, భార్యగా మాత్రమే కాకుండా తల్లిగా, అత్తగారిగా, ముఖ్యంగా ఆ కుటుంబానికి పెద్ద కోడలుగా, చేదోడు వాదోడుగా ఉంటూ మరుదులకి వదినగా కాకుండా తల్లిగా, ఆడపడుచులకి వదినగా కాకుండా అమ్మగా, ఇలా ఎన్నో బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటూ వచ్చిన ఆవిడ, ఆవిడ జీవితంలో వేసిన ఇంకొక అడుగు ఎంటర్ప్రెన్యూర్గా మారడం. తన కోడల్ని కూతురుగా చూసుకుంటూ వచ్చే ఉపాసన ఇచ్చిన సపోర్ట్తో ఆవిడ అత్తమ్మకి అంటూ ఆవిడ వంట చేతి రుచులని కేవలం ఇంటి వరకు మాత్రమే కాదు, ప్రతి తెలుగు వాళ్ళు రుచి చూడాలి అని ఆవిడ స్టార్ట్ చేసిన ఆవిడ చేతి వంట రుచులు కూడా మంచి ప్రాచుర్యాన్ని సంపాదించుకుంటున్నాయి.
ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు సోషల్ మీడియాల ద్వారా. మరి తెలియని విషయం ఏంటబ్బా అంటే అదే మీకు చెప్పబోతున్నాను. అదేదో కాదు, స్వయాన సురేఖ గారి అక్క గురించి. ఒక్కసారి సురేఖ గారి ఆమె కుటుంబ నేపథ్యాన్ని చూసుకున్నట్లయితే సురేఖ గారు అల్లు రామలింగయ్య గారి ఇంట్లో చిన్న కూతురు. అల్లు రామలింగయ్య గారికి 5గురు సంతానం ఉండేవాళ్ళట. అందులో మొదట పెద్ద కూతురు, ఆవిడ పేరు నవభారతి. ఇక తరువాత ఒక కొడుకు, ఆ తరువాత అల్లు అరవింద్ గారు, ఆ తరువాత అల్లు వసంత గారు, ఆ తరువాత సురేఖ గారు. అలా సురేఖ గారు కుటుంబంలోనే చిన్న కూతురు. ఇక అల్లు అరవింద్ గారి అన్నయ్య చిన్న వయసులోనే అకస్మాత్తుగా ట్రైన్ యాక్సిడెంట్ జరిగి కన్నుమూయడం, ఆ తర్వాత అల్లు అరవింద్ గారి పెద్ద అక్కయ్య అయిన నవభారతి గారు చిన్నప్పుడే హ్యాండిక్యాప్డ్ అవ్వడంతో కొన్నాళ్ల క్రితమే ఆవిడ వయసురీత్యా ఏర్పడ్డ సమస్యలతో కన్నుమూయడం జరిగింది. ప్రస్తుతానికి అల్లు రామలింగయ్య గారి కుటుంబంలో అల్లు రామలింగయ్య గారు పోయిన తర్వాత ఆ ఇంటికి పెద్ద దిక్కుగా ఉంది అల్లు రామలింగయ్య గారి తల్లి గారు ఉన్నారు. ఇక అల్లు అరవింద్ గారికి తోబుట్టు ఆయనకున్న ఇద్దరు చెల్లెళ్ళు, అందులో ఒకరు వసంత, సురేఖ గారు. సురేఖ గారి గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. మరి అలాంటి సురేఖ గారి అక్కగారు వసంత గారు ఎవరు, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ముఖ్యంగా ఆవిడ వ్యక్తిగత జీవితం అల్లు అరవింద్ గారి కుటుంబంతో మాత్రమే కాదు మెగా ఫ్యామిలీతో కూడా ఎలా ముడివేర్చుకొని పోయి ఉందో మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇక ఆ విషయాల్లోకి వెళ్తే సురేఖ గారి అక్క అయిన వసంత గారు ఆవిడ ఓ ప్రముఖ హోమియోపతి డాక్టర్. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. అల్లు రామలింగయ్య గారు నటుడిగా రాణించినప్పటికీ ఆయనలో ఉన్న ఇంకొక నైపుణ్యత, ఆయన ఒక హోమియోపతి డాక్టర్ కూడా. అప్పట్లో ఆయన హోమియోపతి మీద నమ్మకం, ఆయన హస్తవాసితో ఎంతో మంది ఊర్ల నుంచి కూడా వచ్చి హోమియోపతి మందులు తీసుకెళ్తూ ఉండేవాళ్ళట. అంతేకాదు, దానికోసం ఆయన ఓ కోర్సును కూడా కంప్లీట్ చేశారు. ఆ విషయంలో తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేది వసంత గారు. తండ్రి చెప్పినట్లుగా ఏవే మందులు ఎంతెంత మోతాదులో కలపాలో కలిపి ఉంచి అడిగిన వచ్చిన వాళ్ళ వాళ్ళ వ్యాధిని బట్టి ఇస్తూ ఉండేదట. అలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్న ఆవిడ తరచూ అలా హోమియోపతిలో నైపుణ్యాన్ని సంపాదించడం మాత్రమే కాదు, ఓ డిగ్రీని కూడా సంపాదించి ఆవిడ హోమియోపతి డాక్టర్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇలాంటి నేపథ్యంలోనే ఆవిడకి ఓ ప్రముఖ డాక్టర్ అయిన కె వెంకటేశ్వరరావు గారిని ఇచ్చి అల్లు రామలింగయ్య గారు ఆ రోజుల్లోనే అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే తన కూతురు వసంత పెళ్లి అయిన కొన్నాళ్లకే అల్లు అరవింద్ గారి పెళ్లి కూడా అవ్వడం జరిగింది. కొడుకు కూతురు ఇద్దరి రిసెప్షన్ ని ఆ రోజుల్లోనే చెన్నైలో ఒకేసారి ఎంతో గ్రాండ్ గా జరిపించడం, పైగా అల్లు రామలింగయ్య గారి కొడుకు కూతురు రిసెప్షన్ అంటూ Tollywood ఇండస్ట్రీ మాత్రమే కాదు తమిళ చిత్రసీమ రంగానికి చెందిన సినీ ప్రముఖులు కూడా అప్పట్లో చెన్నైలో హాజరై సందడి చేశారు.
మరి ఇదిలా ఉంటే వసంత గారు, అదే సురేఖ గారి అక్కగారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఈవిడ భర్త పేరు డాక్టర్ కె వెంకటేశ్వరరావు గారు. ఈయన ప్రముఖ డాక్టర్. వీళ్ళకి ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. ఇక వెంకటేశ్వరరావు గారు ప్రముఖ డాక్టర్ మాత్రమే కాదు, Tollywood ఇండస్ట్రీలో ప్రతి కుటుంబంలోని వాళ్ళందరికీ ఓ ఫ్యామిలీ డాక్టర్ గా కూడా చాలా సుపరిచితులు, అతి సన్నిహితులు కూడా అని చెప్పాలి. అలా అందరితో ప్రత్యేకమైన అనుబంధం ఉంది ఆయనకి. ఇంకా చెప్పుకోవాలి అంటే ఈయన కేవలం ఓ డాక్టర్ గా మాత్రమే కాదు, ఈయనకి సినిమా రంగంతో కూడా ముడిపడిపోయి ఉంది. అది ఎలాగయ్యా అంటే ఇతను ఒక ప్రొడ్యూసర్ కూడా. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. ఎప్పుడైతే అల్లు వారి ఇంటికి అల్లుడిగా వెళ్లారో ఆ తర్వాత ఆయన డాక్టర్గా ఆయన వృత్తిని కొనసాగించడం మాత్రమే కాదు, సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో ఆయన ప్రొడ్యూసర్గా మారి తన తోడల్లుడు అయిన మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఎన్నో సినిమాలకి నిర్మాణ సారథ్యాలను చేపట్టి ప్రొడ్యూసర్గా రాణించారు. అలా చెప్పుకుంటూ పోతే న్యాయం కావాలి, మళ్ళీ మళ్ళీ చూడాలి, విజేత, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా, రేసు గుర్రం, అలవైకుంఠపురం ఇలా ఎన్నో సినిమాలకి నిర్మాతగా కూడా వ్యవహరించారు. ముఖ్యంగా గీతా ఆర్ట్స్ బ్యానర్ నిర్మించిన సినిమాల్లోనూ మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన సినిమాలకి కూడా ఆయన నిర్మాతగా వ్యవహరించి మెగా ఫ్యామిలీలో కేవలం కుటుంబ సభ్యుడిగా మాత్రమే కాదు, మెగా ఫ్యామిలీలోని సినీ వారసత్వంలో ఈయన కూడా పాలు పంచుకున్నాడు. అలా Tollywood ఇండస్ట్రీకి చెందిన ప్రముఖ ప్రొడ్యూసర్ కూడా డాక్టర్ కె వెంకటేశ్వరరావు గారు. ఆ విషయానికి వస్తే ఆ మధ్య కాలంలో డాక్టర్ కె వెంకటేశ్వరరావు వసంతాల కూతురు పెళ్లికి మెగా ఫ్యామిలీ, ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు దగ్గరుండి చూసుకోవడం మాత్రమే కాదు, సినిమా ఇండస్ట్రీలోని ఎందరో సినీ ప్రముఖులు తరలి వెళ్లి ఆ పెళ్లికి హాజరైన వైనం. ఆ విధంగా చూసుకున్నట్లయితే సురేఖ గారి అక్కగారు కూడా సినిమా రంగానికి చెందిన ప్రముఖ వ్యక్తే అని చెప్పాలి. సురేఖ గారి అక్కగారు అయిన వసంత గారు ఓ పక్క డాక్టర్ వృత్తిని చేపట్టి ఆమె రాణిస్తూ ఉంటే, మరోపక్క ఆవిడ భర్త కూడా డాక్టర్గా మరియు ప్రొడ్యూసర్గా Tollywood ఇండస్ట్రీకి సుపరిచితులు. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి సురేఖ గారు మాత్రమే కాదు, సురేఖ గారు అక్కగారు మరియు సురేఖ గారి బావ డాక్టర్ కె వెంకటేశ్వరరావు గారు కూడా చిత్రసీమ రంగంతో మెగా ఫ్యామిలీ అనుబంధంతో సినిమా అనుబంధాన్ని కూడా ముడివేసుకుని ఉన్నారనమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.